ఇక్కడ పాదాల గుండు దగ్గర స్వామివారి పాదాలు వదిలి తర్వాత గుట్ట మీదకి వెళ్ళి అయితే తపస్సు చేశారట. క్షేత్రపాలకుడిగా హనుమంతుడు అయితే ఉంటాడట. స్వామివారి కోసం ఇక్కడ 1999 సంవత్సరంలో చిన్నజీయర్ స్వామివారి చేతుల మీద ప్రతిష్టాపన అయితే చేశారు. ఫ్రెండ్స్, మనకు పైకి అయితే దాదాపు 400 పైన మెట్లు ఉంటాయి అన్నారు. మనమైతే పైకి అయితే వెళ్దాం రండి. చూసారు కదా, మనకి ఎత్తైన కొండ మీద ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి. మనకు నేల మీద అయితే చెట్లు బ్రతకాలంటే చాలా కష్టం ఉంటుంది. అయితే స్టెప్స్ ఉన్నంత వరకు అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే మనకు స్టెప్స్ ఉండవు. ఈ బండల ఆధారంగా చేసుకొని మనం అయితే స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక రాయి మీద ఇంకో రాయి పెడుతున్నాను. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే మీరైతే కోరుకోండి. స్వామివారు వెలిసిన ప్రదేశం ఏ విధంగా ఉందో చూపిస్తాను రండి. సో చూసారు కదా, మనం ఇక్కడ ఈ ప్రదేశానికి వెళ్ళాలంటే ఒక్కరు మాత్రమే వెళ్ళే విధంగా అయితే ఉంది ఇక్కడ. హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా చిల్పూరు గుట్టకైతే రావడం జరిగింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుండి బుగులతో ఇక్కడికి వచ్చి తపస్సు చేశారనేది చెప్తూ ఉంటారు. అంటే వెంకటేశ్వర స్వామి తను తీసుకున్న కుబేరు దగ్గర తీసుకున్న అప్పు ఎలా తీరుతుందనే బుగులతో ఇక్కడికి వచ్చి ఇక్కడే తపస్సు చేశారని, అలాగే ఎవరికైనా అప్పుల బాధలు ఉంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళకున్న అప్పులన్నీ తొలగిపోతాయని అయితే భక్తులు నమ్ముతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే స్వామివారి పూర్తి చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం రండి. Let's start our video. So మనమైతే ఇప్పుడు ఆలయం లోపలికి అయితే వెళ్తున్నాము రండి. మనకు ఇక్కడ పాదాల గుండు దగ్గర స్వామివారి పాదాలు వదిలి తర్వాత గుట్ట మీదకి వెళ్ళి అయితే తపస్సు చేశారట. ఫస్ట్ మనం స్వామివారి కోసం అయితే ఇక్కడ 1999 సంవత్సరంలో చిన్నజీయర్ స్వామివారు అయితే వారి చేతుల మీదుగా స్వామివారి ప్రతిష్టాపన జరిగింది. ఇగో ఇక్కడే, అది రండి చూద్దాం. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్నట్టయితే పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకునే సందర్భంలో కుబేరుని దగ్గర నుంచి అయితే అప్పు తీసుకుంటాడట. కొన్ని వేల సంవత్సరాలైనా సరే అప్పు తీర్చకపోవడంతో వడ్డీ మీద వడ్డీ పెరిగి వడ్డీ కాసుల వాడిగా అయితే పేరు మారిందని అయితే చెప్తూ ఉంటారు. ఆ అప్పు తీరుస్తానా తీర్చననే బుగులతో భయంతో చిల్పూరు గుట్ట మీదకి వచ్చి కింద పాదాలు వదిలి ఎత్తైన గుట్ట మీద అయితే తలదాచుకున్నారని అయితే చెప్తున్నారు. అప్పుడు కుబేరుని దగ్గర నుంచి ఒక వార్త వస్తుందట, నీవు అప్పుకు కొంచెం ఉపశమనం కలిగింది అని చెప్తూ ఉంటారట. అప్పటి నుంచి స్వామివారు అప్పులు తీర్చే స్వామిగా గుబులు వెంకటేశ్వర స్వామి గారు అయితే పిలుస్తూ ఉంటారు. అయితే మునులు ఋషులు స్వామివారికి పూజా కార్యక్రమాలు అలాగే తపస్సులు చేసుకుంటూ ఉండేవారట. ఓరుగల్లు ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజుగారికి విషయం చెప్పడంతో గ్రామస్తులతో కలిసి స్వామివారు వెలిసిన ప్రదేశానికి వెళ్ళి చూసి స్వామివారికి పూజా కార్యక్రమాలు అయితే చేస్తూ ఉండేవారట. అలాగే కొద్ది కాలానికి స్వామివారు వెలిసిన ప్రదేశానికి వెళ్ళడానికి సరైన మార్గం లేక స్వామివారు పాదాలు మోపిన ప్రదేశంలో 1999 సంవత్సరంలో చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్టాపన అయితే చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే అప్పులన్నీ తీరిపోతాయని, అలాగే ఆరోగ్య సమస్యలు భయం లేకుండా అందరూ ఆరోగ్యాలతో ఉంటారని అయితే భక్తులు అయితే బాగా నమ్ముతూ ఉంటారు.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు స్వామివారు పాదాల గుండు దగ్గర పాదాలు వదిలి గుట్ట మీదకి ఎక్కైతే తపస్సు చేశారన్నాం కదా, ఇప్పుడు స్వామివారి కోసం ఇక్కడ 1999 సంవత్సరంలో చిన్నజీయర్ స్వామివారి చేతుల మీద ప్రతిష్టాపన అయితే చేశారు. మనం ఇప్పుడు సో లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని కొండ మీదకి వెళ్ళి స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఏ విధంగా ఉన్నారో చూద్దాం రండి. ఇప్పుడు మనం స్వామివారు స్వయంభుగా వెలిసిన ఈ ఎత్తైన కొండ మీదకి అయితే ఈ మెట్ల మార్గం ద్వారా అయితే వెళ్ళాలి మనం. సో మనకైతే 300 పైన మెట్లు ఉంటాయి అన్నారు, 400 వరకు కూడా ఉండొచ్చు అన్నారు. సో మనం స్వామివారు స్వయంభుగా వెలిసిన ప్రదేశానికి వెళ్ళడానికి అయితే మన నడక మార్గం అయితే స్టార్ట్ చేద్దాం రండి. సో ఫ్రెండ్స్, మనకు పైకి అయితే దాదాపు 400 పైన మెట్లు ఉంటాయి అన్నారు. మనమైతే పైకి అయితే వెళ్దాం రండి. పైకి వెళ్తుంటే చూడండి, మనకు ఒక కొండల మధ్య నుంచి వెళ్ళే ఫీలింగ్ అవుతున్నది. సో చూసారు కదా, మనకి ఎత్తైన కొండ మీద ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి. మనకు నేల మీద అయితే చెట్లు బ్రతకాలంటే చాలా కష్టం ఉంటుంది. ఈ కొండ మీద చూడండి ఎన్ని చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో. సో చూడండి, మనం పైకి వెళ్తుంటే ఏదో పర్వతాలకి వెళ్ళినట్టు, ఏదో పైకి వెళ్ళినట్టు, అన్ని చెట్ల మధ్య నుంచి వెళ్ళినట్టు అయితే ఫీలింగ్ అయితే వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది మాత్రం కింద కామెంట్ చేసి చెప్పండి. సో మనం లాస్ట్ వీడియో పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి ఆలయం వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఆ వీడియో చూడండి. సో మనం స్వామివారు స్వయంగా వెలిసిన ప్రదేశానికి వెళ్ళడానికి దాదాపు 400 మెట్ల వరకు అయితే ఉంటాయని అయితే చెప్పారు. సో ఇక్కడ చూసుకోండి, మనకు స్వామివారు నామాల రూపం అక్కడ కొండ మీద కనబడుతుంది. అదేవిధంగా మనకి చెట్లు చూడండి, మధ్యలో స్టెప్స్ కూడా చూడండి. అంటే వెళ్తుంటే ఒక ఇంట్రెస్టింగ్ అయితే వస్తుంది, ఇంకా పైకి వెళ్తే ఏముంటుంది, ఇంకా పైకి వెళ్తే ఏముంటుంది అనేది. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఇంకెవరైతే చూడని వాళ్ళు ఉంటారో తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఇంకా పైకి వెళ్ళాలి స్వామివారు స్వయంగా వెలిసిన ప్రదేశం చూడాలంటే. సో ఫ్రెండ్స్, మనమైతే స్టెప్స్ ఉన్నంత వరకు అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే మనకు స్టెప్స్ ఉండవు. ఈ బండల ఆధారంగా చేసుకొని మనం అయితే స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మనమైతే దగ్గరకు వచ్చాం. ఫస్ట్ అయితే పైకి వెళ్దాం రండి. సో మనం ఆల్మోస్ట్ స్వామివారు వెలిసిన ప్రదేశం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, మనం ఈ ఎత్తైన కొండ పక్క నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ఎలాంటి మెట్ల మార్గం అయితే లేదు. ఒకసారి చూడండి దారి ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడొచ్చు మీరు, కోరిన కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఈ బండ మీద బండలు ఇలా రౌతుల మీద రౌతులు అయితే పెట్టుకుంటారు. ఒకసారి చూడండి మీరు, వాళ్ళ కోరికలు నెరవేరాలని అయితే ఈ విధంగా అయితే పెడుతుంటారు. సో నేను కూడా ఒక రాయి మీద ఇంకో రాయి పెడుతున్నాను. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా సరే మీరైతే కోరుకోండి, మీకోసం అయితే నేను పెడుతున్నా. మీకు ఎవరికైనా సరే కోరికలు ఉంటే కోరుకోండి, నేనైతే పెట్టేశాను. మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఇప్పుడు చూడండి, మనం దీని పక్క నుంచి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మనం అయితే స్వామివారు వెలిసిన ప్రదేశం దగ్గరికి అయితే రావడం జరిగింది. సో మీరు చూడండి, స్వామివారు వెలిసిన ప్రదేశానికి అయితే రావడం జరిగింది. చుట్టుపక్కల చూడండి మొత్తం చెట్లే ఉన్నాయి. పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇంత కొండపైకి రాలేక స్వామివారు పాదాలు విడిచిన ప్రదేశంలో ఆలయం నిర్మించి స్వామివారిని అయితే ప్రతిష్టాపన చేశారు. సో స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి విగ్రహం, అది స్వయంభుగా వెలిసిన ప్రదేశంలో స్వామివారు ఏ విధంగా ఉన్నారో చూద్దాం రండి.
సో స్వామివారు వెలిసిన ప్రదేశం ఏ విధంగా ఉందో చూపిస్తాను రండి. అంటే స్వామివారి కొండ సొరిక మధ్యలో స్వయంభుగా వెలిసిన ప్రదేశం అయితే ఇక్కడ ఉంది, మీరు చూపిస్తాను రండి. సో చూసారు కదా, మనం ఇక్కడ ఈ ప్రదేశానికి వెళ్ళాలంటే ఒక్కరు మాత్రమే వెళ్ళే విధంగా అయితే ఉంది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసిన ప్రదేశాన్ని అయితే మీకు చూపించాను. అంటే ఇక్కడ లైట్ ఫోకస్ లేనందువలన చూడండి మనకు లోపలికి వెళ్ళడానికి కూడా వీల్లేదు. సో మనకైతే స్వయంభుగా వెలిసిన స్వామివారి రూపం అయితే ఏ విధంగా అయితే కనపడ్డదో ఆ రూపం అయితే మీకు చూపించాను చూడండి. అలాగే ఇక్కడ పక్కన కూడా కొన్ని విగ్రహాలు లాగా ఉన్నాయి కొండకు, ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి. మునులైతే ఋషులు మునులు స్వామివారి కోసం స్వామివారిని పూజించారో వాళ్ళ విగ్రహాలు అనుకుంటా ఇక్కడ ఉన్నాయి. స్వామివారు స్వయంభుగా వెలిసిన ప్రదేశం. సో మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం చాలా దూరం అయితే ట్రావెల్ చేసి వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. సో మన ఛానల్లో మనం Palakurthy Someshwara ఆలయం నరసింహస్వామి వెలిసిన ప్రదేశం అయితే చూసాము. సో ఇక అలాగే ఇక్కడ చూడండి, మనకు భక్తులు కోరికలు నెరవేర్చుకునే దానికోసం ఇక్కడ వాళ్ళ పెట్టిన కాయిన్స్ ఇక్కడ ఈ కొండకు అతుక్కుంటే వాళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయని అయితే భక్తులు నమ్మి ఇక్కడ కొంచెం చూడండి కొంతమంది అయితే కాయిన్స్ పెట్టారు. అండి కొంతమంది అయితే గాజులు కూడా కట్టారు చెట్టుకు. అంటే ముడుపులు కడుతూ ఉంటారు కదా, ముడుపులు కడితే కోరికలు నెరవేరుతాయని. అదేవిధంగా ఇక్కడ వీళ్ళైతే వాళ్ళ మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూడని వాళ్ళు ఎవరు ఉంటే వెళ్ళి చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వస్తాను. Until then bye bye.